హాయ్ మావా, నమస్తే. MRK Nellore ఛానల్కి స్వాగతం మావా. ప్రతి ఆదివారం వచ్చినట్టుగానే ఈ ఆదివారం కూడా మన నెల్లూరు మార్కెట్ దగ్గరికి అయితే వచ్చాం మావా. మావా ఈరోజు ఇక్కడ ఏమేమి ఉన్నాయనేది కూడా మొత్తం కూడా చూపిస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసారంటే మీకు పూర్తిగా అయితే మందలైతే అర్థం అవుతుంది అనమాట. మావా ఛానల్గా సబ్స్క్రైబ్ చేయకపోతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే బాగుంటుంది మావ మన ఛానల్కి. అదేవిధంగా మీకు కూడా నోటిఫికేషన్ వస్తుంది. మన ఏ వీడియోలు పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకుని లాస్ట్లో ఒక లైక్ అయితే ఒకటి చేయండి మావా. ఈ రోజు మందలు ఏందో కోడి అని తిరుగుతా ఉంది చూడు మావా రన్నింగ్లో. మావ ఒక ఎందుకు లేటు వీడియోలోకి వెళ్ళిపోతాము మావా. పోయినసారి సండే మనం వీడియో అయితే పెట్టలేదు మావా. ఈ సండే వచ్చేసరికి మార్కెట్ అయితే కొద్దిగా డల్గా అయితే ఉంది మావా. మావ ఇది వచ్చి ల్యాబ్ ఉన్నట్టుంది మావ. ఇది వచ్చి ఒక 4 అయితే ఉంది మా బ్రో కాడ. ఒక రేట్ అయితే చెప్తున్నాను మావ, మీకు కావాల్సి ఉంటే వచ్చి తీసుకోవడమే మావ. ఈ రోజు అయితే మార్కెట్ అయితే కొంచెం డల్గానే ఉంది మావ. ఏంటంటే ఇంకా కొత్త ప్రత్యేకత ఇవన్నీ అయితే ఏం రాలేదు. మామూలుగా ఈ క్యాట్లు అదేవిధంగా మనకి ఒక్క ఇది ల్యాబ్ వచ్చి ఒక 4 అయితే పెట్టుకున్నాడు మామ అయితే. ఇవే ఉన్నాయి మామ. ఈరోజు మార్కెట్ అయితే చాలా డల్ అనమాట. మనం ఎన్ని రోజులు వీడియోలు చేసింది వేరు, ఈ రోజు వీడియో చేసింది వేరు మామ. అదే మా మందర ఇక్కడ ఉన్నాయి అయితే ఇవి అనమాట. ఒక లవ్ బర్డ్స్, క్యాటు, మామూలు కోళ్ళు అయితే ఉన్నాయి మామ. కోళ్ళు అన్ని రకాల కోళ్ళు అయితే మామూలుగా వచ్చినట్టే ఉన్నాయి. అవి కూడా కొద్దిగా హుషారుగా అయితే లేవు మా కోళ్ళు. మామూలుగా గలబా గలబగా ఉంటాయి వాతావరణం. ఇప్పుడు ఏంటంటే కొద్దిగా డల్గా అయితే ఉంది మా కామెడీగా. మామ వారం వారం ఏంటంటే రకరకాల అన్నీ తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. ఈ వారం కొద్దిగా డల్గా ఉంది అనమాట. ఈ క్యాట్లు అదేవిధంగా పావురాయిలు అవన్నీ ఉన్నాయి మామ. మామ ఇది వచ్చి కోళ్ళు మామ. ఇవన్నీ మామూలే మామ, ప్రతి వారం చూపించినట్టుగానే కోళ్ళు అయితే ఉన్నాయి. అవి 3000 4000 కాడి నుంచి స్టార్ట్ చేస్తారు మన వాళ్ళు అయితే. 2500 కాడి నుంచి స్టార్ట్ మామ నాకు తెలిసి ఈ పందెం కోళ్ళ వరకు. ఈ పుంజులు కంటే మామూలు కోళ్ళు ఆ పక్కన ఉంది కదా మామ, అదైతే 600 400 కాడి నుంచి స్టార్టింగ్ అనుకుంటాను. అయ్యి మామ ఈ మందలు అయితే ఇంకా మీకు రోజు చెప్పే మందలే కాబట్టి ఈ మందల మామ ఇక్కడ చూసారంటే అక్క అయితే కుందేళ్ళు పెట్టుకో ఉన్నాయి. చిన్న చిన్న కుందేళ్ళు ఇవి. ఏం కలర్ అంతా ఒక్క కలర్ లాగే ఉన్నాయి. కలర్ కలర్గా అయితే ఉంటాయి. మామూలుగా అయితే వైట్ బ్లాక్ అన్ని కలర్లు ఉంటాయి. అక్కకాడ వచ్చేసరికి అన్నీ ఒక్క రకంగా అయినా ఉన్నాయి. అన్నీ పనుకో ఉన్నాయి మా శుద్ధంగా అయితే. ఇవి వచ్చి జత వచ్చి 600 చెప్తుంది అక్క అయితే. ఇది వచ్చి ఇది ఒకటే నాకు డిఫరెంట్గా అయితే కనిపించింది ఈ రోజు అయితే. మామూలుగా అయితే ప్రతి ఆదివారం మామూలుగా రకరకాలుగా వస్తూ ఉంటాయి మా. అన్ని రకాలు వచ్చి తీసుకొచ్చి అయితే మన నెల్లూరు మార్కెట్లో అయితే అమ్ముతూ ఉంటారు. ఈ వారం అయితే ఇదే కొద్దిగా నాకు డిఫరెంట్గా అనిపించింది మావ. ఈ పుంజులు కోళ్ళు అన్నీ ఇవన్నీ మామూలుగా ఉండేవి మామ, రోజు ఉంటాయి మనకి కోళ్ళు అయితే. మనం మార్కెట్ కోళ్ళ మార్కెట్ ఎక్కువ మన మార్కెట్లో ఉండేది కోళ్ళే మామ. కోళ్ళు సంబంధించిన అయితే చాలా ఉంటాయి. కోళ్ళు అయితే అన్ని రకాలు ఉంటాయి. కోళ్ళు మాత్రం ఎప్పుడు వస్తూనే ఉంటాయి మామ. ఏంటంటే కోళ్ళతో పాటు అన్నీ వస్తూ ఉంటే కొద్దిగా మార్కెట్ కూడా కలకలగా ఉంటుంది మనకి. కొద్దిగా మార్నింగ్ వెళ్ళంగానే అవన్నీ చూస్తే కొద్దిగా మనకు కూడా బాగుంటుంది మామ చూసేదానికి. బాగా ఆడుకుంటా బాగుంటాయి అన్నమాట రన్నింగ్లో అయ్యి.
ఈ ల్యాబ్లు మామ ఇందాక చూపించాను కదా ల్యాబ్లు, అవి అయితే నాలుగైతే ఉంది మామ మన బ్రో కాడ. ఈ మామూలుగా ఇప్పుడు ఉంటాయి ఉండొచ్చు, లేకపోతే వచ్చే వారం అయినా ఉంటాయి మామ. అవి కూడా తీసుకునే పని అయితే మీరు అక్కడికి వెళ్ళి మన బ్రోతో మాట్లాడుకొని మంచి బ్రీడా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకొని అయితే తీసుకోవచ్చు మామ. అది వరకు అదే మామ మందలైతే మీరు ఒకసారి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ వీడియోలు ఇదేనే కదా మామ, అన్నీ కూడా వస్తూ ఉంటాయి. అదేవిధంగా మీ కాడ కూడా ఏమన్నా ఉంటే కూడా అమ్మేటివి కూడా మీ కాడ ఏమన్నా ఉంటే కూడా మీరు నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు వాట్సాప్ పంపించారంటే అవి కూడా పెడదాం మామ. సేల్ ఏదన్నా కూడా మీరు పంపించవచ్చు మామ. అదే మామ ఈరోజు నెల్లూరు మార్కెట్ అయితే నాకు తెలిసి అయితే ఇన్ని రోజుల కన్నా ఇప్పుడు చాలా డల్గా అయితే ఉంది. అదే మందల. ఓకే మామ, ఒకసారి ఈ క్యాట్ చిన్న చిన్న బుజ్జి బుజ్జి చూడండి ఆడుకుంటున్నాయి. ఇవి కూడా చూసుకొని ఒకసారి వీడియో సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మంచి మంచి వీడియోలు కూడా పెడతాం మామ, మనం మొత్తం కూడా పెడతాము. మీరు ప్రశాంతంగా చూసుకుంటా ఉన్నారనుకో మొత్తం పెడతాము. అది ఒక లైక్ కొట్టుకొని ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. అది మందల మన మాట తీరే మన నెల్లూరు లాంగ్వేజ్ మామ, కామెడీగా ఉంటుంది. అట్టా అట్టా సరదాగా వెళ్ళిపోవాలి మనం లైన్ మీదకి. అది మందల ఈరోజు మందల అయితే మా. ఓకే మామ, బాయ్ బాయ్.